హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ పంజాబ్ కింగ్స్పై రివెంజ్ అయితే తీర్చుకుందని చెప్పుకోవచ్చు. నిన్నటి మ్యాచ్లో ఘనమైన విజయాన్ని సాధించి అద్భుతమైన గెలుపుని తన ఖాతాలో వేసుకోవడం అయితే జరిగింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అదేంటంటే ఉగాండాకి కోచర్గా మన టీమిండియా మాజీ డొమెస్టిక్ ప్లేయర్ అయితే వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ఫీల్డింగ్ కోచ్గా అభయ్ శర్మ ఫీల్డింగ్ కోచ్గా తన యొక్క సేవలని ఉగాండాకి అందించబోతున్నాడు T20 world cup నేపథ్యంలో. అయితే 15 డేస్ పాటు శ్రీలంకలో ప్రాక్టీస్ మ్యాచెస్ అయితే ఆడుతున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో మంచి కొంచెం అవగాహన, ఫీల్డింగ్ ప్రాక్టీస్ అవి ఇవి చేసుకోవడానికి యూజ్ ఉంటుంది కాబట్టి మరి ఏ మేరకు తన యొక్క సేవలు ఉపయోగపడతాయి అనేది, ఉపయోగపడాలని, ఉగాండా మంచి పర్ఫార్మెన్స్ కూడా కల్పించాలని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు, సారీ, బ్యాటింగ్ ఎంచుకున్నాడు కెప్టెన్ శామ్ కరణ్. సో మంచి స్టార్టే లభించింది పంజాబ్ కింగ్స్కి. ఇనీషియల్గా అంటే 5.34 ఓవర్స్ వరకు అయితే బాగానే మంచి స్టార్ట్ అయితే లభించింది. 50+ పార్ట్నర్షిప్ అయితే రాబట్టింది. సో 52 స్కోర్ ఉన్నప్పుడు ప్రసిందర్ సింగ్ 35 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే లివింగ్ స్టోన్ కానీ తర్వాత శామ్ కరణ్ కూడా త్వరగానే వెళ్ళిపోవడం జరిగింది 20 రన్స్ వేసి. అయితే ఆకట్టుకుంటారు అనుకున్నటువంటి శశాంక్ సింగ్, అశుతోష్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోవడం విశేషం. వాళ్ళిద్దరు కూడా సింగిల్ డిజిట్ స్కోర్కే పరిమితం అవడం అయితే జరిగింది నిన్నటి మ్యాచ్లో. ఆ తర్వాత హర్ప్రీత్ భాటియా వచ్చాడు. హర్ప్రీత్ భాటియా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో లాస్ట్లో ఎంతో కొంత 140+ స్కోర్ వచ్చింది అంటే హర్ప్రీత్ బ్రార్ వల్లనే. ఎందుకంటే తను 4 బౌండరీస్ అయితే చేయడం జరిగింది, 29 రన్స్ అయితే చేయడం జరిగింది. ముగ్గురే ముగ్గురు ఆకట్టుకున్నారని చెప్పుకోవచ్చు బ్యాటింగ్ పరంగా. ప్రసిందర్ సింగ్ అండ్ హర్ప్రీత్ బ్రార్, శామ్ కరణ్ అంతే. ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఒక్కరు కూడా ఒక్కరు 40+ స్కోర్ అయితే చేయలేదు. అదేవిధంగా పార్ట్నర్షిప్స్ కూడా ఏమాత్రం నమోదు అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఎంతో కొంత చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది అంటే హర్ప్రీత్ బ్రార్ మరియు హర్ప్రీత్ భాటియా వల్లనే కొంచెం కొంచెం పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది, 30+ అట్లా. సో ఆల్అవుట్ అయితే అవ్వక తప్పలేదు. ఇక వికెట్స్ కనుక చూస్తే సాయి కిషోర్కి 4 వికెట్లు, నూర్ అహ్మద్ అదేవిధంగా మోహిత్ శర్మకి తలా ఒక 2 వికెట్లు, ఒకటి రషీద్ ఖాన్కి, ఒకటి రన్అట్ రూపంలో కోల్పోవడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన జీటీకి మంచి స్టార్టే వచ్చింది. యావరేజ్ స్టార్ట్ 25 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో వృద్ధిమాన్ సాహా 13 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సాయి సుదర్శన్ మరియు శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి 35 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. సారీ, 41 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. ఈ 41 రన్స్ డేంజర్గా మారుతున్న నేపథ్యంలో లివింగ్ స్టోన్ వచ్చి శుభ్మన్ గిల్ వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. 35 రన్స్ చేసి తను అవుట్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత వెంటనే కిల్లర్ మిల్లర్ ఉంటే ఎలాంటి డేంజరస్ బ్యాటరో మనందరికీ తెలిసిందే. సో తను కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. 3 రన్స్ వేసి తను అవుట్ అవ్వడం జరిగింది. సో సాయి సుదర్శన్ కూడా 20+ రన్స్ స్కోర్ చేసి తను కూడా అవుట్ అవడం అయితే జరిగింది. లాస్ట్లో రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్ ఇద్దరు కలిసి మ్యాచ్ని అయితే ముగించడం అయితే జరిగింది. అంటే చిన్నపాటి పార్ట్నర్షిప్ ఎవరి వల్ల బిల్డ్ అయింది అంటే ఒమర్ జాయ్ అండ్ రాహుల్ తెవాటియా మధ్య 36 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. ఇదే మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు. లాస్ట్ మూమెంట్లో 1 రన్ కావాల్సిన నేపథ్యంలో ఒమర్ జాయ్ అవుట్ అవడం అయితే జరిగింది. కానీ రాహుల్ తెవాటియా చివరి వరకు ఉండి విన్నింగ్ షాట్ కూడా తనే ముగించడం అయితే జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి హర్షల్ పటేల్కి 3 వికెట్లు, అదేవిధంగా శామ్ కరణ్కి 1, లియం లివింగ్స్టోన్కి 2 అండ్ అర్షదీప్ సింగ్కి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే సాయి కిషోర్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.